చామంతి కిచెన్లో ఉండి ఆ రోజు న్యూస్ ఏం జరిగిందో చిట్టి ద్వారా తెలుసుకుంటూ ఉంటుంది. చిట్టి న్యూస్ పేపర్ని డిస్ప్లే చేస్తూ ఉంటే ఇకప్పుడు అందులో ఆ రోజు జరిగిన న్యూస్ చదువుతూ జైల్లో ఉన్న ఖైదీ గోడ దూకి పారిపోబోతూ గోడ మీద నుండి కింద పడి చనిపోయినట్టుగా న్యూస్లో రావడంతో ఆ న్యూస్ చూసి చామంతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక వెంటనే తన తండ్రిని చామంతి గుర్తు చేసుకుంటుంది. తన తండ్రి పరిస్థితి జైల్లో ఎలా ఉందో ఏంటోనని కంగారు పడిపోతూ టెన్షన్ పడిపోతూ ఉండగా అక్కడే ఉన్న ప్రేమ్, ఏమైంది చామ్, ఉన్నట్టుండి ఆ న్యూస్ చదవగానే అలా అయిపోయావని చెప్పి అంటూ ఉంటే, ఏం లేదు బాబు, మా నాన్న గురించి ఆలోచిస్తున్నాను. ఆ రోజు మా నాన్నగారిని మనం హాస్పిటల్కి తీసుకువెళ్ళాం కదా, ఆ తర్వాత జైల్లో త్రిపాఠి ఎటువంటి కారణం లేకుండా ఖైదీలను అతి దారుణంగా కొట్టడం నేను చూశాను. నాకు తెలిసి ఈ వార్త ప్రకారం ఆ ఖైదీ గోడ దూకి పారిపోబోయి కింద పడి చనిపోయాడని రాశారు. కానీ నిజానికి అతను అలా చనిపోలేదని నాకు అనిపిస్తుంది. ఆ రోజు త్రిపాఠి అతన్ని బాగా కొట్టాడు. ఆ దెబ్బలకు తాళలేకే అతను చనిపోతే కావాలని న్యూస్ బయటకు వస్తే గొడవలు అయిపోతాయని చెప్పి ఇలా ప్రమాదాన్ని సృష్టించి అన్యాయంగా వార్తను తప్పుగా ప్రచారం చేస్తున్నారని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. రేపు ఒకవేళ మా నాన్నకు కూడా ఇటువంటి పరిస్థితి వస్తే నేను తట్టుకోలేను బాబు, అందుకే మా నాన్న దగ్గరికి రేపు ఒకసారి జైలుకి వెళ్ళాలనుకుంటున్నాను. అసలు అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకుంటాను, అన్యాయాన్ని ఎదిరిస్తాను అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఇక దాంతో ప్రేమ్, కానీ ఆ త్రిపాఠి ఎంత ప్రమాదకరమైన మనిషో ఆ రోజు మనం చూసాం కదా చామ్, నువ్వు ఒకవేళ అతనితో గొడవ పడడం వల్ల అతను మళ్ళీ మీ నాన్నకి ఏదైనా ప్రమాదం తలపెడతాడో. రేపు జైలుకి వెళ్ళి ఒకసారి మీ నాన్నగారితో మాట్లాడి వద్దాం చామ్, అక్కడ ఆయనకి ఏదైనా ఇబ్బంది ఉంటే అప్పుడు ఆలోచిద్దామని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అలాగే బాబు, కానీ నాతో పాటు జైలుకి మీరు వద్దులేండి, ఇప్పటికీ ఇంట్లో జరుగుతున్న గొడవలు చాలు అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. లేదు చామ్, అక్కడ మళ్ళీ నీకేదైనా ప్రాబ్లం అయితే నేను తట్టుకోలేను, అందుకే నేను కూడా నీతో పాటు వస్తాను అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. ఇక ఉదయాన్నే చామంతి తన తండ్రిని కలవడం కోసం అని చెప్పి జైలుకి వెళ్తూ ఉంటే అప్పుడు ప్రేమ్ కూడా చామ్ వెళ్ళిన కొద్దిసేపటికే తన వెనకాల జైలుకి వెళ్తాడు. ఇక కొద్ది దూరం వెళ్ళిన తర్వాత ఇద్దరూ కలిసి రామచంద్రని కలవడం కోసం అని చెప్పి జైలుకి వెళ్తూ ఉంటే అప్పుడు రోజా పైనుండి ఇదంతా కూడా చూస్తూ ఉంటుంది.
వీళ్ళిద్దరూ ఎక్కడికో వెళ్తున్నారు. ముందు ఇది వెళ్ళింది, తర్వాత డౌట్ రాకుండా ప్రేమ్ కూడా ఎవరైనా చూస్తున్నారా లేదా అని చెప్పి చుట్టుపక్కల అంతా కూడా చూస్తూ దానితో పాటు బయటకు వెళ్ళాడు. ఎలాగైనా సరే ఈరోజు వీళ్ళిద్దరినీ అడ్డంగా ఇరికించేయాలి అని రోజా అనుకుంటుంది. వెంటనే రమాదేవి దగ్గరకు వచ్చి, అత్తయ్య గారు, ఆ చామంతి మళ్ళీ మన ప్రేమ్ని దాని చుట్టూ తిప్పుకుంటుంది. ఇద్దరూ కలిసి ఎక్కడికో షికార్లు తిరగడానికి బయటకు వెళ్ళారు అని చెప్పి అంటూ ఉంటే, నువ్వు చెప్పింది కనుక నిజమైతే ఈరోజు ఆ చామంతికి నా చేతుల్లో ఉంటుంది, దానికి నరకం అంటే ఏంటో చూపిస్తాను అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. ప్రేమ్ చామంతి ఇద్దరు కలిసి జైలుకి వెళ్తారు. ఇక అక్కడ త్రిపాఠితో మా నాన్నగారిని కలవడానికి వచ్చాను అని చామంతి అంటూ ఉంటే, ఎప్పుడు పడితే అప్పుడు ఇలా మీ నాన్నను కలవడానికి వచ్చానంటే ఎలా కుదురుతుంది, ఇప్పుడు కుదరదు అని త్రిపాఠి అంటూ ఉంటాడు. మీరు అన్యాయంగా మా నాన్నను కలవనివ్వకుండా చేస్తున్నారు. ఇప్పుడు కనుక మీరు లోపలికి వెళ్ళనివ్వకపోతే మీరు చేస్తున్న అక్రమాలన్నిటినీ నేను బయట పెడతాను అని చామంతి అంటూ ఉంటుంది. ఏంటి నన్నే బెదిరిస్తున్నావు, అసలైనా ఇక్కడ విషయాల గురించి నీకేం తెలుసని మాట్లాడుతున్నావని అంటూ ఉంటే, ఆ రోజు మీరు అతన్ని కొడుతున్నప్పుడు నేను వీడియో తీశాను. మీరు కొట్టిన దెబ్బల వల్లే అతను చనిపోయాడని నాకు తెలుసు. కానీ పేపర్లో మాత్రం ఆ ఖైదీ గోడ దూకబోతూ ఉంటే కింద పడి చనిపోయాడని రాశారు. మీరే కావాలని మీ మీదకు నేరం రాకుండా ఉండడం కోసం అలా రాయించారని నాకు తెలుసు. మర్యాదగా మా నాన్న దగ్గరికి నన్ను పంపించండి అని చామంతి త్రిపాఠిని బ్లాక్మెయిల్ చేస్తుంది. ఇక దాంతో త్రిపాఠి చామంతి దగ్గర ప్రూఫ్ ఉందని చెప్పి భయపడిపోతూ, చూడు ఇదే నీకు లాస్ట్ వార్నింగ్, ఇంకొకసారి ఇలా ఎప్పుడు పడితే అప్పుడు వచ్చి మా నాన్నని కలవాలంటే కుదరదు, వెళ్ళు అంటూ త్రిపాఠి చామంతిని రామచంద్రయ్య దగ్గరికి పంపిస్తాడు. ఇక అప్పుడు త్రిపాఠి ఎలాగైనా సరే ఈ అమ్మాయి దగ్గర నుండి ఆ సాక్ష్యాన్ని నాశనం చేయాలి, ఎప్పుడైనా అమ్మాయి ఆ సాక్ష్యాన్ని బయట పెడితే నా ఉద్యోగానికి ప్రమాదం అని చెప్పి త్రిపాఠి అనుకుంటాడు. ఇక లోపలికి వచ్చి చామంతి రామచంద్రయ్యని కలుస్తుంది. నాన్న అంటూ ప్రేమగా హగ్ చేసుకుంటుంది. ఎలా ఉన్నావు తల్లి అని రామచంద్రయ్య అంటూ ఉంటే అప్పుడు పక్కనే ఉన్న ప్రేమ్, మీ అమ్మాయికి ఏంటి సార్, తను చాలా బాగుంది, కాలేజీలో ప్రెసిడెంట్గా కూడా గెలిచింది అని అంటూ ఉంటే, బాబు చెప్పేది నిజమా తల్లి అని రామచంద్రయ్య చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. అవును నాన్న, ప్రెసిడెంట్గా గెలిచాను, అంతా మీ ఆశీర్వాదం వల్లే. మీరు కూడా త్వరలోనే రిలీజ్ అయ్యి బయటకు వస్తే బాగుండు, మనం అందరం మళ్ళీ సంతోషంగా కలిసి ఉండొచ్చు అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. మిమ్మల్ని ఇక్కడ ఎవరు ఇబ్బంది పెట్టడం లేదు కదా నాన్న అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. లేదు తల్లి, అటువంటిదేమీ లేదు, నువ్వు నా గురించి ఆలోచించొద్దు, బాగా చదువుకోవాలి, అమ్మను బాగా చూసుకోవాలి. అవును, నేను ఇక్కడికి వస్తున్న విషయం అమ్మకి చెప్పావా అని అంటూ ఉంటే, చెప్పాను నాన్న, నిన్ను అడిగానని.
మరీ మరీ చెప్పమంది. అమ్మ, నేను మీ గురించి ఆలోచించని రోజంటూ లేదు అని చామంతి రామచంద్రయ్యకి చెప్తూ ఉంటే రామచంద్రయ్య చాలా ఎమోషనల్ అవుతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత టైం అయిపోయిందని చెప్పి అక్కడున్న పోలీస్ వాళ్ళు చామంతిని వచ్చేయమని పిలుస్తూ ఉంటారు. ఇక అప్పుడు ప్రేమ్ త్వరగా రామ్ చామ్, మళ్ళీ వాళ్ళు గొడవ చేస్తారు అని చెప్పి ముందుకు వెళ్ళిపోతాడు. అప్పుడు రామచంద్రయ్య చామంతిని దగ్గరకు పిలిచి, అమ్మ చామంతి, దసరా నవరాత్రులు వస్తున్నాయి కదా, నవరాత్రుల్లో మన ఆచారం ప్రకారం బొడ్డెమ్మను చేసి బొడ్డెమ్మకు మణిహారాన్ని అలంకరించాలి, గుర్తుంది కదమ్మా అని అంటూ ఉంటే, తప్పకుండా నాన్న, తప్పకుండా మణిహారాన్ని బొడ్డెమ్మకు అలంకరిస్తాను అని చెప్పి చామంతి రామచంద్రయ్యకి చెప్తుంది. ఇక ఆ తర్వాత చామంతి ప్రేమ్ ఇద్దరు ఇంటికి వచ్చేస్తారు. ఎక్కడికి వెళ్ళొస్తున్నారు ఇద్దరు అని చెప్పి రమాదేవి మండిపడుతూ ఉంటుంది. దాంతో నేను మా నాన్నని కలవడానికి వెళ్ళానమ్మా అని చామంతి అంటూ ఉంటే, నేను మా ఫ్రెండ్ని కలవడానికి వెళ్ళానమ్మా అని ప్రేమ్ అంటాడు. ఇద్దరూ కలిసి షికార్లు తిరగడానికి వెళ్ళి అబద్ధాలు ఆడుతున్నారా అని చెప్పి రమాదేవి మండిపడుతూ ఉంటే అప్పుడే హర్ష అక్కడికి వస్తాడు. రమ, అసలు నీ ప్రాబ్లం ఏంటి? వాళ్ళిద్దరూ వేరువేరుగా రావడం నేను నా కళ్ళతో చూశాను. అయినా ప్రతిదానికి ఇలా అపార్థాలు కరెక్ట్ కాదు. ప్రేమ్ నిజంగానే తన ఫ్రెండ్తో వెళ్ళాడు. ఇప్పుడే నేను తన ఫ్రెండ్ ప్రేమ్ని డ్రాప్ చేయడం కళ్ళారా చూశాను అని చెప్పి హర్షవర్ధన్ రమాదేవి మీద మండిపడుతూ ఉంటాడు. ఇక దాంతో రమాదేవి ఏం మాట్లాడలేక సైలెంట్గా ఉండిపోతుంది. ప్రేమ్ చామంతి ఇద్దరు కూడా గదిలోకి వెళ్ళిపోతారు. హర్షవర్ధన్ అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత రోజా, చూసారా అత్తయ్య, ప్రతిదానికి మామయ్య సపోర్ట్ ఉందని వీళ్ళిద్దరూ ఎలా రెచ్చిపోతున్నారు అని అంటూ ఉంటే, చెప్తా దీని సంగతి అని రమాదేవి అనుకుంటుంది. ఇక ఆ రోజు సాయంత్రం నవరాత్రులు ప్రారంభం అవుతున్నాయని చెప్పి చామంతి మట్టితో బొడ్డెమ్మను చేస్తుంది. బొడ్డెమ్మను చేసి మణిహారాన్ని బొడ్డెమ్మకు అలంకరించి పూలతో మణిహారం కనిపించకుండా మొత్తం కూడా అలంకరిస్తుంది. ఇకప్పుడు రోజా రమాదేవితో, చూసారా అత్తయ్య గారు, ఏదో దాని సొంత ఇల్లు అన్నట్టుగా, ఈ ఇంటికి అది కోడలు అన్నట్టుగా పండుగ మొదలవుతుందని చెప్పి దానికి నచ్చిన ఆచారాలన్నీ ఎలా పాటిస్తుందో అని చెప్పి అంటూ ఉంటే, ఇది నా ఇల్లు, దానికి ఇష్టం వచ్చినట్టు ఇక్కడ ఉంటానంటే నేను ఎలా ఉండనిస్తాను? అయినా నా ఇంట్లోకి ఇలా మట్టి తీసుకొచ్చి నా ఇల్లు పాడు చేస్తానంటే నేను అస్సలు ఊరుకోను అని చెప్పి రమాదేవి, ఏయ్ ఏంటి ఈ దరిద్రం అని చెప్పి అంటూ ఉంటుంది. అమ్మా తప్పమ్మా, బొడ్డెమ్మను నవరాత్రుల్లో చేస్తాం కదా, బొడ్డెమ్మ మన పసుపు కుంకాలు చల్లగా చూస్తుంది అని చెప్పి చంద్రిక రమాదేవితో అంటూ ఉంటుంది. అదంతా నాకు తెలీదు, ముందు ఈ మట్టిని తీసే ఇక్కడి నుండి అని చెప్పి రమాదేవి అంటూ ఉంటే, అమ్మ ఉన్నట్టుండి అమ్మవారిని ఇలా తీసేస్తే అమ్మవారి ఆగ్రహానికి గురవ్వాల్సి వస్తుందమ్మా, దయచేసి ఉండనివ్వండి అని చామంతి బతిమలాడుతూ ఉంటుంది. నువ్వు కనుక దీన్ని తీసేయకపోతే అప్పుడు నా చేతులతో నేనే దీన్ని తీసి పడేస్తాను అని చెప్పి ఆ మట్టిని కాలితో తంతుంది. ఇక రమాదేవి అలా తన్నగానే చామంతి రమాదేవికి అడ్డుపడడంతో అప్పుడు రమాదేవి చామంతిని కూడా కాలితో తంతుంది. ఇక చామంతి నొప్పితో విలవిల్లాడిపోతూ ఉంటే అప్పుడు చంద్రిక, అమ్మ దయచేసి మీ కాళ్ళు పట్టుకుంటాను, కాలితో తన్నకండమ్మ, అపచారం జరుగుతుంది అని చెప్పి చంద్రిక బతిమలాడుతూ ఉంటుంది. ఇక రమాదేవి అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత చామంతి కన్నీళ్ళు పెట్టుకుంటూ మణిహారాన్ని తీసేసి అక్కడున్న మట్టిని కూడా తీసేస్తుంది. నన్ను క్షమించు తల్లి, ఈ సంవత్సరం నీకు ఎటువంటి పూజలు నిర్వహించలేకపోతున్నాను అని చెప్పి చామంతి అలా ఆ మట్టిని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక రమాదేవి సోఫాలో కూర్చొని టీవీ చూస్తూ ఉంటుంది. అప్పుడు రమాదేవి ఫోన్ రింగ్ అవుతూ ఉండడంతో పక్కనే ఉన్న ఫోన్ తీసుకోవడానికి రమాదేవి ప్రయత్నిస్తూ ఉండగా ఉన్నట్టుండి తన కాళ్ళు చేతులు రెండు కూడా పని చేయకుండా పోతాయి. ఎంత ఫోన్ తీసుకుందామని ప్రయత్నించినా కూడా ఆ ఫోన్ తీసుకోలేకపోవడంతో అప్పుడు రమాదేవి హర్షని పిలుస్తుంది. హర్ష, హర్ష, నాకేదో అయినట్టుగా అనిపిస్తుంది, నేను నా చేతులు కదపలేకపోతున్నాను, కాళ్ళు కూడా కదపలేకపోతున్నాను అని అంటూ ఉంటే అప్పుడు చంద్రిక, చామంతి ఇద్దరు కూడా పరిగెత్తుకుంటూ అక్కడికి వస్తారు. ఏమైందమ్మా అని చామంతి అడుగుతూ ఉంటుంది. నా కాళ్ళు చేతులు పనిచేయడం లేదు అని రమాదేవి అంటూ ఉంటే అప్పుడు చామంతి, ఇదంతా అమ్మవారి ఆగ్రహం వల్లే జరుగుతుందమ్మా, మీరు అమ్మవారిని అవమానించి ఇందాక నేను చేసిన బొడ్డెమ్మను కాలుతో తన్నారు, అందుకే అమ్మవారి ఆగ్రహం వల్ల ఇలా జరుగుతుంది, నేను చెప్పాను కదమ్మా అని చామంతి అంటూ ఉంటుంది. త్వరగా నాకు నయమైపోవడానికి ఏదో ఒక సొల్యూషన్ చెప్పండి అని రమాదేవి అంటూ ఉంటుంది. దాంతో చామంతి, అందుకు ఒకటే మార్గం, బొడ్డెమ్మను తయారు చేసి అలంకరించి పూజలు నిర్వహించాలి, అప్పుడు ఆ అమ్మవారి కోపం చల్లారుతుంది అని చామంతి అంటూ ఉంటుంది. ఇక దాంతో హర్ష, రమాదేవి, అసలైన దేవుడితో నీకు ఆటలేంటి, దేవుడితో ఆటలు ఆడొద్దని ఎన్నోసార్లు చెప్పాను అమ్మ చామంతి, ఆ అమ్మవారిని క్షమించమని దండం పెట్టుకొని నువ్వే బొడ్డెమ్మని చేసి అలంకరించి పూజలు చేయమ్మా, రమాకి నయమైపోతుందేమో చూద్దామని హర్షవర్ధన్ అంటూ ఉంటాడు. అలాగే అయ్యగారు అని చెప్పి చామంతి బొడ్డెమ్మని చేసి పూజలు నిర్వహిస్తూ ఉంటుంది. చామంతి ఒంటి మీదకు అమ్మవారు వస్తారు. ఇక అమ్మవారు వచ్చిన తర్వాత వేప మండలతో రమాదేవిని కొడుతూ ఉంటారు. అలా వేప మండలతో చామంతి రమాదేవిని కొడుతూ, నువ్వు చేసిన పాపం వల్లే నీ కాళ్ళు చేతులు చచ్చుబడిపోయేలాగా చేశాను. ఇంకొక్కసారి నాతో ఆటలాడాలని చూస్తే నీ నోరు కూడా పడిపోయేలాగా చేస్తాను అని చెప్పి చామంతి ఒంటి మీదకు వచ్చిన అమ్మవారు రమాదేవితో అంటూ ఉంటారు. ఇక అలా రమాదేవిని రోజాని వేప మండలతో చామంతి అలా కొడుతూ ఉంటే చంద్రిక చామంతి తల మీద నుండి పసుపు నీళ్ళు పోసి శాంతించు తల్లి అని అంటూ ఉంటుంది. ఇక దాంతో ఒక్కసారిగా చామంతి కళ్ళు తిరిగి పడిపోతుంది.